ఒకసారి భక్త్ సింగ్ గారు కష్ట పరిస్థితులలో పాకిస్తాన్లో కాలు పెట్టాడు. ప్రభు చెప్తేనే వెళ్ళాడు. పాకిస్తాన్లో కాలు పెడితే ఆ గూడానికి పెద్ద ఒక ఆయన వచ్చి అంటాడు, ఇక్కడ ఎవరు లేరు క్రైస్తవులు, ఇక్కడ నువ్వేం చెప్పాల్సిన పని లేదు, వెళ్ళిపో అన్నాడు. ప్రేమించిన వాని ద్వారా విజయం పొందాలి కదా, పొందాలి కదా. అప్పుడు ఆయన అన్నాడు, భక్త్ సింగ్ గారు, ప్రభువు పేరు పెట్టి మీ ఊరు మీ ప్రాంతం పొమ్మంటే వచ్చా, వెళ్ళమంటే వెళ్ళను, ఆయన చెప్తే వెళ్తా అన్నాడు. మనం ఏ ఊరు పోయినా అట్లానే పోవాలి, అప్పుడు ఆ విజయం లభిస్తుంది. ఫలానా ఊరు పొమ్మంటే నేను వచ్చా, ఆయన వెళ్ళమంటే వెళ్తా, నువ్వు వెళ్ళమంటే నేను వెళ్ళను అన్నాడు. వాళ్ళూరు పోయి ఆ మాట అనడం అంటే ఎంత గొప్ప ధైర్యం ఉండాలి. ఆ మాటకి ఏమన్నారు తెలిసినా, మాట్లాడే అవకాశం లేక ఆయన అన్నాడు, సరే అట్లయితే మా ఇంటికి వస్తావా అన్నాడు. వస్తా అన్నాడు. ఇంటికి తీసుకుపోయినాడు. నువ్వు ఇక్కడే కూర్చుంటే నేను ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలుచుకొస్తా అన్నాడు. గూడానికి అతడు నాయకుడు, పిలుచుకురా అన్నాడు. మొత్తాన్ని పిలుచుకొచ్చాడు. కూర్చోబెట్టి అందరికీ వాక్యం చెప్పినాడు. వాక్యం చెప్పిన తర్వాత ఆయన దగ్గరున్న బైబిల్స్ అన్నీ అమ్మినాడు. అక్కడ అమ్మడం ఫ్రీగా ఇవ్వడం కాదు, బైబిల్స్ అన్నీ అమ్మినాడు. ఉర్దూ బైబిల్ అన్ని బైబిల్ అమ్మినాడు. ఒక్క బైబిల్ ఉంది, అక్కడ పెట్టాడు. వీళ్ళందరూ వెళ్ళిపోయినారు. ఇక ఒక్క అతను ఎవరో ఒక సిక్కాయన వచ్చినాడంట అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వస్తే, అయ్యగారు అయ్యగారు, సిక్కు ఒక ఆయన వచ్చాడని చెప్తే పరిగెత్తుకుంటూ వచ్చాను. కొన్ని సంవత్సరాల క్రితమో కొంతకాలం క్రితమో నాకు ఒక ట్రాక్ ఇచ్చారయ్యా, అది క్రైస్తవుల గురించని, క్రైస్తవ సంబంధమైందని నేను తెలుసుకున్నాను. కానీ బైబుల్ కావాలని అప్పటి నుంచి పరితాపం చెందుతున్నానయ్యా. ఈ ట్రాక్ తప్ప నాకు చదవడానికి బైబుల్ లేదు, మీ దగ్గరుంటే ఒక బైబిల్ ఇస్తారా అన్నాడు. ఉర్దూ బైబిల్. ఆల్రెడీ ఏముంది ఆయన దగ్గర? బైబిల్ అన్నీ అయిపోయినాయి. అప్పుడు భక్త్ సింగ్ గారు అంటున్నాడు, నాకు తెలిసి ఇక్కడ నేను వాక్యం చెప్పడానికి వచ్చాను, మీ గూడెం అంతటికి వాక్యం చెప్పాను, బైబిళ్ళు కూడా పంచాను, కానీ నేను వచ్చింది మాత్రం నీ కోసమే అన్నాడు. ఎవరి కోసం అంటే, తనని ఆ ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచటానికి ప్రభు ఆయన్ని పట్టుకొచ్చాడు అక్కడికి. ఒకే ఒక్క బైబిల్ ఉంది. వాస్తవానికి వచ్చిన వాళ్ళలో ఆ గూడెం వాళ్ళలో ఆ బైబిల్ కూడా కొనుక్కెళ్ళాలి, కానీ అది కొనుక్కెళ్ళాలా. ఎవరి కోసం అది? అది ఆయనకి ఇచ్చాడు. చాలా సంతోషంగా కొనుక్కున్నాడు, వెళ్ళిపోయినాడు. తర్వాత అన్నాడు గూడెం నాయకుడు, భోజనం చేస్తావా అన్నాడు. చేస్తా. భోజనం చేశాడు. భక్త్ సింగ్ గారు ఒక్కరోజు తిన్న భోజనం గురించి నాకైతే బాధేసిద్ది. ఇసుక రొట్టెలు కలిపి, అంటే ఆ రొట్టెల్లో వాళ్ళు చేసిన రొట్టెల్లో ఏమి సగానికి సగమేముంది, ఇసుకుందంట. ఆకలి ఇసుక తిన్నాడంట. ఆ రొట్టెలతో కలిసిపోయిన ఇసుక కూడా తిన్నాడంట. ఈరోజు ఇంత సేవ మనం అనుభవిస్తున్నామంటే దాని వెనకాల కడుపు నిండా అన్నము లేకుండా కష్టపడిన రోజులు ఆయనకి ఎన్నో ఉన్నాయి. క్రీస్తును గుర్చిన సువాసన వెదజల్లడానికి మనకి ఎక్కడ చూసినా అత్యధికమైన ఏమిస్తున్నాడు? విజయం ఇస్తున్నాడు. ప్రేమ ద్వారా పాపక్షమాపణే కాదు, విజయం అనుభవిస్తున్నామని రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నాం. ప్రభు ప్రేమ చేత ఈ దుష్ట లోకములో విజయాలపైన విజయాలు మనం అనుభవిస్తూ ఉంటున్నాం. అది దేవుని యొక్క సత్యం, దేవుని యొక్క మాట. కనుక మనము మన కుటుంబాలలో చిన్న మీటింగ్ జరగాలన్నా, ఓపెన్ ఎయిర్కి వెళ్ళి మనం సువార్త ప్రకటించాలన్నా, ఒక వీధిలోకి వెళ్ళి వెనక్కి తిరిగి రావాలన్నా దేవుడు తోడుగుంటే తప్ప మనం కష్టతరం. నాకు ఎప్పుడు కూడా నేను నీకు ముందుగా వెళ్ళుచున్నాను, ఇనప గడియలు విడగొట్టేదను, ఇత్తడి గడియలు పగలగొట్టేదను, మార్గం సరళం చేసేదను, ఎత్తు పొలాలు సదును చేసేదను అనే మాట సువార్తకి వెళ్ళేటప్పుడు తలుసుకోకుండా నేను వెళ్ళను. నువ్వు రాకపోతే, నువ్వు మాకు ముందు వెళ్ళకపోతే, మా చుట్టూ నువ్వు ఆవరించకపోతే మమ్మల్ని చూసి ఎవరు గౌరవిస్తారు ప్రభువా? మా ముఖాలలో ఏముంది ప్రభువా? నువ్వు రా, నువ్వు రా, నువ్వు మమ్మల్ని తీసుకుని వెళ్ళాలి. నువ్వు వద్దంటావా, మేము ఆగిపోతాం. ఆ విధంగా ప్రభువును మనము తీసుకుని వెళ్తే అత్యధికమైన ఏం పొందుతాం మనము? విజయం పొందుతాం. ఇంకా మూడో విషయానికి వెళ్తున్నాం.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.